హాయ్ అండి. బెల్లం కానీ పంచదార కానీ నూనె కానీ నెయ్యి కానీ ఏమీ వాడకుండా చేసుకునే హెల్దీ లడ్డు అండి. చేసుకోవడం చాలా చాలా సింపుల్ అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా హ్యాపీగా ఈ లడ్డుని అయితే తినేయచ్చండి. ఒక పది రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ లడ్డు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక గిన్నె పుచ్చిపప్పు తీసుకున్నానండి. వీటిని దోరగా వేయించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నామంటే చక్కగా దోరగా వేగిపోతాయి కదా. ఇవి వేగిన తర్వాత చక్కగా చిటపట్లాడతాయండి నువ్వుల్లాగా. అలా దోరగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక పళ్ళెంలో వేసేసుకున్నామంటే ఇవి ఆరుతూ ఉంటాయి అన్నమాట. అదే కడాయిలో ఒక కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకుంటున్నానండి. ఇవి మనం కొంచెం చెరుక్కుని వేసుకున్నాము అని అంటే పైన పొట్టులా వస్తుంది కదండి, అదంతా కూడా పోతుందన్నమాట. మనం చేతితో నలిపేసుకుని గట్టిగా నలిపేసామంటే దానికి ఉండే పొరంతా కూడా పోతుందనమాట. ఒక్కసారి చెరిగేసుకుని వేపుకున్నాము అని అంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇవి కూడా కొంచెం చిటపట్లాడేంత వరకు వేయించుకున్న తర్వాత అదే పళ్ళులో వేసేసుకుని ఒక అరకప్పు వాల్నట్స్ కూడా వేసుకుంటున్నానండి. వీటిని కూడా చక్కగా దోరగా వేయించేసుకోవాలి. మనం ఈ లడ్డూని చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చండి. ఎప్పటి నుంచి మనం ఇలా అలవాటు చేసాము అని అంటే చక్కగా వాళ్ళకు కూడా అలవాటు అయిపోతుంది. అలాగే ఒక కప్పు బాదం పప్పు వేసుకుని వేపేసుకుని తీసేసుకున్నానండి. అలాగే అదే కప్పుతోటి జీడిపప్పు కూడా వేసుకుని వీటిని కూడా వేపేసుకుని దోరగా వేగిన తర్వాత వీటిని కూడా ఒక పళ్ళెంలో అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పప్పులన్నీ కూడా ఇలా స్ప్రెడ్ చేసుకుని ఒక పక్కన పెట్టుకున్నామంటే ఆరుతూ ఉంటాయండి. ఈ లోపల మనం డేట్స్ తీసుకొని గింజలు ఏమైనా ఉంటే కనుక తీసేసుకోవాలండి. నేను కిమియా డేట్స్ తీసుకున్నానండి. వీటికి గింజలు ఉన్నాయి, నేనైతే గింజలు తీసేస్తున్నాను. ఇవి కాకుండా మనం మార్కెట్లో బయట మామూలుగా దొరికే డేట్స్ తీసుకున్నాము అని అంటే అవి కొంచెం మూకుట్లో వేసుకుని వేడి చేసుకోవాలండి. నేను మామూలుగా కిమియా డేట్స్ తీసుకున్నాను కాబట్టి వీటిని డైరెక్ట్గా ఇలా వేసేసినా కూడా చక్కగా గ్రైండ్ అయిపోతాయి అనమాట. ఇలా గింజలు తీసి వీటిని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆరబెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదండి, అవి కొంచెం కొంచెంగా మిక్సీకి వేసుకోవాలన్నమాట. బాగా ఫైన్గా పౌడర్లా కాకుండా కొంచెం ముక్కా చెక్క ఉండేటట్టుగానే మిక్సీ చేసుకోవచ్చండి. చిన్నపిల్లలు ఉన్నారు అని అనుకుంటే ఇలా కొంచెం మెత్తగా కూడా పట్టేసుకోవచ్చు. కొంచెం బరకగా ఉంది అని అంటే లడ్డు టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం పప్పులన్నీ కూడా మిక్సీ పట్టేసుకుని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలన్నమాట. పప్పులన్నింటినీ ఇలా మిక్సీ చేసేసుకున్న తర్వాత మిక్సీ గిన్నెలోకి కొంచెం పొడి వేసుకుని ఒక నాలుగు డేట్స్ వేసుకుంటున్నానండి. డేట్స్ డైరెక్ట్గా కాకుండా ఇలా కొంచెం కొంచెం పిండి వేసుకుని దాంట్లో వేసుకున్నాము అని అంటే చక్కగా నలిగిపోతాయి అనమాట. అలాగే ఒక పది పన్నెండు కిస్మిస్ కూడా వేసానండి. గింజలు లేనివి చూసుకుని వేసుకోవాలండి. ఒకవేళ గింజలు ఉంటే కనుక తీసేసి ఇలా వేసుకుని మనకి కొలత ఎలా అని అంటే చేతికి ఎలా ఉండయ్యేంత వరకు వేసుకుంటూ మిక్సీ చేసుకుంటే సరిపోతుందండి. మనం ఎక్కడా కూడా నెయ్యి అనేది వాడకుండా లడ్డు అయితే అయిపోతుందండి. మిగిలిన పిండిలో కూడా అలాగే ఒక నాలుగు డేట్స్ అలాగే ఒక పది పన్నెండు కిస్మిస్ వేసుకుంటూ చక్కగా మిక్సీ పట్టేసుకుని మొత్తం అంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఆపి ఆపి మిక్సీ పట్టుకున్నాము అని అంటే ఉండలు కట్టకుండా చక్కగా పౌడర్ లాగా ఇలా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, మనకి ఇలా ముద్ద అయ్యేంత వరకు వేసుకోవాలండి. ఒక దాంట్లోకి కొంచెం తక్కువైంది అనుకుంటే నెక్స్ట్ మళ్ళీ మనం తిప్పే మిక్సీ గిన్నెలో కొంచెం ఎక్కువ డేట్స్ను కిస్మిస్ వేసుకున్నామనంటే కొంచెం తడి ఎక్కువ వస్తుందన్నమాట. ఇప్పుడు దీని అంతా కూడా మనకి కొంచెం చేత్తో బలం ఉపయోగించి మనం గట్టిగా నలుపుకుంటూ కనుక ఇలా ఒత్తుకున్నామంటే దీంట్లో ఉండే సీడ్స్లో ఉండే ఆయిల్ అంతా కూడా బయటకు రిలీజ్ అయ్యి మనకి లడ్డు చుట్టుకోవడం ఈజీగా అయిపోతుందండి. చూసారు కదా, అసలు ఒక్క చుక్క కూడా నెయ్యి వాడకుండా చక్కగా లడ్డూలు అయితే చుట్టేసుకోవచ్చు అనమాట అండి. ఇలాగ మొత్తం అన్నీ కూడా మనకు కావాల్సిన సైజులోకి లడ్డూలన్నీ కూడా చుట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటే లడ్డూలు అయితే రెడీ అయిపోతాయండి. ఈ లడ్డూలో మనం పంచదార కానీ, బెల్లం కానీ, నెయ్యి కానీ, నూనె కానీ ఎక్కడ ఏమీ వాడలేదు కాబట్టి హెల్త్కి చాలా చాలా మంచిదండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా చక్కగా హ్యాపీగా తినొచ్చు అనమాట. ఒక పది రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే కనుక వెళ్తూ వెళ్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.